క్వశ్చన్ వేద్దాం అనుకుంటున్నా మా కోడలి పిల్లకి. ఆన్సర్ చెప్తుందో చెప్పదో చూద్దాం.
ఓకే.
చెప్పకపోతే 500 నేను ఇప్పుడు తీసుకుంటాను.
అమ్మా!
క్వశ్చన్ ఏదంటే మ్యాథ్స్ క్వశ్చన్.
అమ్మో!
అంటే లెక్కలు చేయాల్సిన అవసరం ఏం లేదు, సింపుల్గా ఆలోచిస్తే వచ్చేస్తుంది.
ఓకే.
నేను ఒక ఆడ్ నెంబర్, నా నుంచి ఒక లెటర్ తీసేస్తే నేను ఈవెన్ నెంబర్.
ఒక లెటరా?
ఒకటి తీసేస్తే వన్ నెంబర్ వన్ తీసేస్తే నేను ఈవెన్ నెంబర్.
వన్ నెంబర్.
ఏందది?
5.
ఎట్లా?
5 నుంచి 1 తీసేస్తే 4. 4 ఈవెన్ కదా.
అట్లా కాదు,
ఆ, మరి ఇంకెట్లా?
Even odd number నుంచి ఒకటి తీసేస్తే,
5 odd నుండి ఏం తీసేయాలి? ఒకటి అంటే?
ఒకటి అంటే నెంబర్ తీసేయరాదు.
ఒకటి తీసేయాలి. 21. 21 నుంచి 1 తీసేస్తే 2, ఈవెన్ నెంబర్.
కాదు,
కరెక్టే కదా నేను చెప్పింది?
9 అని ఉంటుంది. క్లూ ఇది. NINE 9 అంటే ఈ తీసేస్తే NIN వస్తుంది, అది మీనింగ్ లెస్ కదా. అట్లా
సరే, ఓడిపోయినా.
7 SEVEN 7 అంటే ఎస్ తీసేస్తే ఈవెన్ వస్తుంది.
కరెక్ట్. గైస్, ఓడిపోయినా గైస్, 500 దొబ్బే.
ఓకే, ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ అన్నా సబ్స్క్రైబ్ అన్నా చేయండి.
Thanks for watching. Please subscribe. Bye.
Bye.